అద్దంకి మండలం గోపాలపురం గ్రామం వద్ద అద్దంకి నార్కెట్పల్లి జాతీయ రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదం తప్పింది. పాఠశాల విద్యార్థులు ప్రయాణం చేస్తున్న బస్సును వెనుక వైపు నుంచి లారీ ఢీకొనడంతో విద్యార్థులకు గాయాలయ్యాయి. క్షతగాత్రులైన విద్యార్థులను అద్దంకి ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు.
నీకు ఏడ తగిలింది?
దెబ్బ తగిలింది.
ఆ పైన తగిలిందా? ఏం జరిగింది? బస్సులో ఏమైనా?
కట్టి పడింది అంకుల్.
స్థానికుల కథనం మేరకు బల్లికురవ మండలం గొర్రెపాడు, కుట్లపల్లి, కొప్పెరపాడు, శ్రీనివాసనగర్, శాంతినగర్ గ్రామాల నుంచి అద్దంకిలోని గ్రావిటీ స్కూలుకు విద్యార్థులు యాభై మంది స్కూల్ బస్సులో బయలుదేరారు. మార్గమధ్యంలో గోపాలపురం సమీపంలో స్కూల్ బస్సు వస్తుండగా వెనుక నుంచి అద్దంకి వైపు వస్తున్న లారీ స్కూల్ బస్సును ఢీకొన్న ఘటనలో పది మంది విద్యార్థులు గాయపడ్డారు. వీరంతా ఎల్కేజీ నుంచి ఐదవ తరగతి చదువుతున్నారు. వీరిలో ఒక బాబుకి తల నుదుటిపై గాయం కాగా ఒక పాపకు కణితిపై భాగంలో గాయమైంది. మరో విద్యార్థికి చేతి వేళ్లకు, కొందరు విద్యార్థులకు తల పై భాగంలో చిన్న చిన్న గాయాలయ్యాయి. సమాచారం అందుకున్న వన్ not eight సిబ్బంది హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకుని గాయపడిన విద్యార్థులకు ప్రథమ చికిత్స అనంతరం అద్దంకి ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. వీరిని పరీక్షించిన వైద్యులు అందరికీ చిన్న చిన్న గాయాలు అయ్యాయని, ఎటువంటి ప్రమాదం లేదని తెలిపారు. విషయం తెలుసుకున్న తల్లిదండ్రులు వారి పిల్లలకు ఏమైంది అని ఆందోళనతో అద్దంకి ప్రభుత్వ వైద్యశాలకు పరుగులు తీశారు. బస్సు డ్రైవర్కు నుదుటిపై చిన్న గాయమైంది. ఈ ప్రమాదానికి లారీ డ్రైవర్ నిర్లక్ష్యమే కారణమని స్థానికులు తెలిపారు. విషయం తెలుసుకున్న Addanki circle inspector Subbaraju, sub inspector Mahaboob Basha Addanki ప్రభుత్వ వైద్యశాలకు చేరుకుని వివరాలు అడిగి తెలుసుకుని ప్రమాదానికి గల కారణాల గురించి దర్యాప్తు చేస్తున్నారు.
సరే, ఏం చెప్పు, ఎక్కడి నుంచి ఎక్కడికి వస్తున్నావు? ఒక్క నిమిషం.
కోగట్లపల్లి నుంచి రూట్ అది. కోగట్లపల్లి నుంచి కొబ్బరిపాడు, గోపాలపురం, శంకరాపురం రూట్.